తండ్రి నేర్పించి ఈ పాదములను నీ సత్యవాక్యంలో నడిపించుకొనుచు ఉండగా మేము పడుచు ఉన్నటువంటి ప్రయాసకి తగినటువంటి గొప్ప ఫలమును ఈ దిన వాగ్దానమును బట్టి నీ ప్రజలందరికీ మీ కొరకు ప్రయాసపడుచు ఉన్న ఈ ప్రయాసకి, ఈ పరిచర్యకి అనుగ్రహించమని, నీ బిడ్డలను మరొక జ్ఞాపకము చేసుకొని ఏలికలుగా నియమిస్తానని వాగ్దానం చేసిన నీ వాగ్దాన ప్రకారముగా నిన్ను తండ్రి మరువక, నీవిచ్చినటువంటి మార్గమును విడువక నీ పరిశుద్ధతలో కొనసాగుచూ ఉండగా కృప చూపి మా జీవితాలను బహుగా దీవించి ఆశీర్వదించమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని ఆశీర్వాదము మనలను ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.